Welcome to AP TV 10 news. 3 రోజులైన లభ్యం కాని మృతదేహం, అనుమానం వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు. పులికనుమ చెరువు దగ్గరే బంధువులు పడిగాపలు. ఒక్కరోజు మాత్రమే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపు. చేపల వేటకై కోసిగి, పెద్దకడుబూరు మండలాల పరిధిలో గల పులికనుమ చెరువులోకి దిగి గల్లంతైన గొర్రెల నాగేంద్ర 60 సంవత్సరాల గల వ్యక్తి ఆచూకీ 3 రోజులైన లభ్యం కాకపోవడంతో కుటుంబీకులు, బంధువులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పులికనుమ చెరువు దగ్గరే ఉండి మృతుని కుటుంబీకులు, బంధువులు నీళ్ల వైపే చూస్తూ మృతదేహం నీటిలో నుండి ఎప్పుడెప్పుడు బయటికి తీస్తారో అంటూ పులికనుమ చెరువు గట్టు మీద పడిగాపులు కాస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పులికనుమ చెరువు నుండి కెనాల్ డెలివరీ పాయింట్ దగ్గర సంఘటన చోటు చేసుకుందని కుటుంబీకులు తెలుపుతున్నారు. దాదాపుగా సంఘటన జరిగిన ప్రాంతంలో పులికనుమ చెరువు 90 అడుగుల లోతు ఉండవచ్చని స్థానికులు, రైతులు తెలుపుతున్నారు. కుటుంబ సభ్యులు మాత్రం గల్లంతైన గొర్రెల నాగేంద్ర గల్లంతుపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం కోసిగి సీఐ మంజునాథ్, ఎస్ఐ నిరంజన్ రెడ్డిని వివరణ కోరగా, మాకు సంఘటన సమాచారం అందిన వెంటనే పుట్టీలతో ఫైర్ సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది చెరువులో గాలింపు చర్యలు ముమ్మరంగా చేశామని, అయితే సంఘటన జరిగిన ప్రాంతంతో చెరువు లోతు సుమారు 90 అడుగుల లోతు ఉండటంతో మృతదేహం లభ్యం కాలేదని, 3 లేక 4 రోజులు మృతదేహం నీటిపై తేలే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నట్లు తెలిపారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ గల్లంతైన వ్యక్తి ఆచూకీకై అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. కాగా మృతుని బంధువులు పెద్ద ఎత్తున చెరువు దగ్గరికి చేరుకుని వారు విలపిస్తున్న తీరు పలువురిని కంటతడి పెట్టించింది. గల్లంతైన వ్యక్తికి భార్య కామక్క, ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నట్లు తెలిసింది.
అయ్యా దేవుడు,
అమ్మొగడే, అమ్మొగడే.
ఓయ్యా అమ్మో భగవంతు, నాది నా మొగుడు నన్ను ఒకేటు కొట్టి నేడు తండ్రి. ఓయ్యా అట్లా మెచ్చోనే గంగమ్మ గుంజికి. ఓయమ్మా యాడనే సచిన పీరుగుల కల్లా నా మొగుడు సాయము చేసి వస్తుంది తండ్రి.
చెప్పు.
నా పేరు లక్ష్మి సారు. నేను ఇంటికి పెద్ద కోడలిని. ఆయన మొన్న పొద్దున్న శనివారం రాత్రి 10 గంటలకి ఈడ పడాడు. పడిపోయినోడు షాపులకు ఒక్కడే పోయాడని ఒకరు చెప్తారు, లేదు దాంట్లో గంప తీసుకోరానికి వెళ్ళాడని ఒకరు చెప్తారు. దాంట్లో గంప తీసుకొని వచ్చినప్పుడు 6 మంది బయట ఉంటారు కదా, ఆయన ముసలాయన గంప తీసుకోరానికి ఆయనే పంపించాలా, వాళ్ళు మిగతా వాళ్ళు పోవచ్చు కదా. పోయినా కూడా వద్దని కాస్త తీసుకొని రావచ్చు కదా. వాళ్ళు పక్కలకే ఏంటికి నిలబడతారు. వాళ్ళు పోయినప్పుడు కానీ దాన్ని గంపలన మనిషి పడిపోతాడనే కదా వాళ్ళు గడ్డికి నిలబడి ఉండేది. పడిపోయిన తర్వాత వాళ్ళ ఉండలేదు వద్దా, గుద్ది మీద లింగులన్నా ఉంటావు కదా, గొంట్లేసి లింగులు కానీ ఈడొచ్చు కదా చేతికి. ఆయన పడిపోయినప్పుడు ఆ పిల్లోడు కూడా చూశాడంటే చేయలేత్తి పోతాను పోతానంటే కానీ అసలు దాన్ని వల కూడా వేయరంట దాంట్లోకి.
మూడు వాటికి కేకలు పెట్టాడంట, నన్ను కాపాడండి.
బయట నుంచి అదరినా కానీ వినిపించదు వాళ్ళకి. మూడు ఒకేసారికే మునిగిపోతాడు మొత్తం లోపలికి. 3 సార్లు అయినా ఫస్ట్ 2 బాటలు పైకి తేలే కదా, మూడోసారికి మునిగేది. ఏడైనా కానీ దాంట్లో ఇప్పుడు పారేసినా కానీ ఇప్పుడు ఈ పొద్దుకు తేలాలి. అది తెల్లవారుజామునే తేలలేదు, ఇప్పుడు తేలేదు, ఇంకా ఎంతసేపుకి తేలుతుంది అది. పీనిగన్నా గడ్డికి దావాలి కదా దీంట్లో.